శ్రద్ధకి బాగా తెలుసు తప్పు ఎవరిదో. వాళ్ళు ఇద్దరు స్కూటీ నుండి వస్తున్నప్పుడు మాటల్లో ఎంత నిమగ్నమై ఉంటారు అంటే వాళ్లకి ఎదురుగా వస్తున్న కార్ కనిపించదు. అప్పుడే శ్రేయ గొడవపడుతూ రాయి తీసుకుని కార్ మీద వేయడానికి వెళుతుంది. శ్రద్ధ వెంటనే వెళ్లి శ్రేయాని ఆపుతుంది. శ్రద్ధ శ్రేయాతో అంటుంది, నీకేమైనా పిచ్చి పట్టిందా శ్రేయ, ఏం చేస్తున్నావ్? తప్పు మనది, మనం వెళ్ళి ఆయన్ని క్షమాపణ అడగాలి, కాని నువ్వు వాళ్లతో గొడవపడుతున్నావు, పదా మనం క్షమాపణ అడుగుదాం అని డ్రైవర్ దగ్గరకి వెళ్ళి క్షమించండి, తప్పు మాదే, మీకు నష్టం జరిగింది అని తన దగ్గర ఉన్న కొన్ని డబ్బులు తీసి డ్రైవర్కి ఇవ్వబోతుంది. అప్పుడే డ్రైవర్ అంటాడు, మేడం అసలు ఈ కార్ ఎవరిదో మీకు తెలుసా? ఈ కార్ ఇలా చూస్తే ఆయన మిమ్మల్ని ఏం చేస్తారో కూడా తెలీదు, దీని నష్టం ఖర్చు ఎంతో తెలుసా? అప్పుడే శ్రేయ అంటుంది, అంటే దీనికి నష్టం కూడా మేమే చెల్లించాలా? నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో, పిలువు మీ ఓనర్ని బయటకి, నేనేం భయపడను అని అంటుంది. అప్పుడు శ్రద్ధ శ్రేయతో అంటుంది, అరే శ్రేయ యార్, నువ్వు ఎందుకు ఇంత చిన్న విషయం అంత పెద్దది చేస్తున్నావ్ అని డ్రైవర్ని భాయ్ యా చూడండి, తప్పు మాదే, ఇప్పుడు మా దగ్గర ఇంత మాత్రమే డబ్బులు ఉన్నాయి, ఇవి తీసుకోండి, మాకు డ్యాన్స్ క్లాస్కి టైం అవుతుంది అని అంటుంది. డ్రైవర్ శ్రద్ధని చూసి జాలి పడతాడు. కాని శ్రేయ మాత్రం మళ్లీ డ్రైవర్ మీద అరుస్తూ ఉంటుంది. విరాట్ లోపల కూర్చొని తన మీటింగులో బిజీగా ఉంటాడు. బయట ఏం జరుగుతుందో కూడా తనకి తెలీదు. మీటింగ్ అయిపోగానే విరాట్ తన డ్రైవర్ని పిలుస్తాడు. డ్రైవర్ భయపడుతూ విరాట్ దగ్గరకి వెళతాడు. విరాట్ డ్రైవర్తో అంటాడు, నువ్వు వాళ్లతో ఏం పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నావ్, నాకు ఆఫీసుకి లేట్ అవుతుంది అని అంటాడు. అప్పుడు డ్రైవర్ భయపడుతూ అంటాడు, సార్ అది ఒక అమ్మాయి స్కూటీ మన కార్కి గుద్దింది, మన కార్ అద్దం పగిలింది అని అంటాడు. విరాట్ అంటాడు, ఎవరో అమ్మాయి కార్ని గుద్దితే నువ్వు అక్కడ నుంచుని వాళ్లతో పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నావా? వెళ్ళి ఆ స్కూటీని తీసి పక్కన పడేయ్ అని అంటాడు. అప్పుడు డ్రైవర్ అంటాడు, కానీ సార్ ఆ అమ్మాయి ఫ్రెండ్ నష్టపరిహారం కూడా చెల్ లించింది సార్, మనం వాళ్లని వదిలేద్దాం సార్ అని అంటాడు. విరాట్ చాలా కోపంగా, నీకు ఈ హద్దుకి మించి మాటలు వస్తున్నాయి, ఈ విరాట్ సింఘానియా ఎవరి భిక్షం తీసుకోడు, నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఆ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నావు, వెళ్ళి ఆ అమ్మాయి డబ్బులు ఆ అమ్మాయి ముఖం మీద కొట్టు, ఇంక ముందు ఇలాంటి పనులు చేశావంటే నేను నీతో ఏం చేస్తానో కూడా తెలీదు, నా కార్ అద్దం పగలగొట్టిన అమ్మాయిని నా ముందుకి తీసుకురా, తనకి ఎంత ధైర్యం ఈ విరాట్ సింఘానియాతో పెట్టుకోడానికి అని అంటాడు. డ్రైవర్ భయపడుతూ శ్రేయ దగ్గరకి వచ్చి, ఇవిగో మీ డబ్బులు సార్, మిమ్మల్ని పిలుస్తున్నారు అని అంటూ తన మనసులో, దేవుడా ఈ అమ్మాయిని కాపాడు, ఈ అమ్మాయి సార్తో పెట్టుకుంది, ఇప్పుడు తనని నువ్వే కాపాడాలి దేవుడా అని అంటాడు.
శ్రేయ డబ్బులు తీసుకుని శ్రద్ధకి ఇస్తుంది. శ్రేయ నాకేమైనా భయమా ఏంటి అని విరాట్ కార్ వైపు వెళుతుంది. శ్రేయ విరాట్ కార్ విండో మీద గట్టిగా కొడుతూ పలుస్తుంది. శ్రేయ అంటుంది, ఓహ్ హెలో మిస్టర్, మీరు ఎవరైనా కానీ మీతో మాట్లాడటానికి నా దగ్గర టైం లేదు, మీరు ఏం మాట్లాడాలో త్వరగా చెప్పండి అని అంటుంది. విరాట్కి చాలా కోపం వస్తుంది. విరాట్ తన కార్ విండో ఓపెన్ చేస్తాడు. శ్రేయ విరాట్ని చూడగానే తన నోరు తెరిచి ఉంటుంది. తనకి ఏం అర్థం కాదు. ఎందుకంటే తను ఎవరి గురించి అయితే ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తుందో, ఎవరి గురించి అయితే తను ఎప్పుడూ మాట్లాడుతోందో, ఎవరైతే తన కలల రాజకుమారుదో అతను తనకి ఈరోజు ఇంత దగ్గరగా ఉన్నాడు. శ్రేయాకి తన మెడ మీద తనకే కోపం వస్తుంది. తను విరాట్తో మొదటిసారి కలిసింది, అది కూడా ఇలా. విరాట్ శ్రేయా వైపు చూసి ఏదైనా మాట్లాడే లోపే తను కళ్ళు తిరిగ పడిపోతుంది. శ్రద్ధ దూరం నుండి ఇదంతా చూస్తూ ఉంటుంది. శ్రద్ధ తన మనసులో అనుకుంటూ ఉంటుంది, శ్రీకృష్ణ ప్లీజ్ మమ్మల్ని కాపాడు, ఈ శ్రేయ అసలకి నా మాటే వినదు, ఒకవేళ తను నా మాట విని ఉంటే ఇప్పుడు మేము డాన్స్ క్లాస్లో ఉండే వాళ్లం, తప్పు మాది అయినా కానీ తను వాళ్లతో గొడవపడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తను శ్రేయ కళ్ళు తిరిగ పడిపోవడం చూసి తను శ్రేయ దగ్గరకి వెళుతుంది. విరాట్ తన నల్ల కళ్లజోడు పెట్టుకుని డ్రైవర్కి కార్ స్టార్ట్ చేయమని చెప్తాడు. అప్పుడే పెద్ద గాలి తుఫాను వచ్చి శ్రద్ధ దుపట్టా వచ్చి విరాట్ కార్ విండో మీద పడుతుంది. శ్రద్ధ శ్రేయాని లేపడంలో బిజీగా ఉంది, అది పట్టించుకోదు. తనకి తెలియదు తన దుపట్టా విరాట్ కార్ విండోలో ఇరుక్కుపోయింది అని. అప్పుడే విరాట్ తన కార్ విండో క్లోజ్ చేయడానికి చూస్తే తన దృష్టి కార్లోకి పూర్తిగా వచ్చిన శ్రద్ధ దుపట్టా మీద పడుతుంది. విరాట్కి మొదట చాలా కోపం వస్తుంది. తరువాత శ్రద్ధ దుపట్టా విరాట్ ముఖం మీద వచ్చి వాలుతుంది. విరాట్ తన ముఖం మీద నుండి శ్రద్ధ దుపట్టా తీసి బయటకి వేస్తాడు. తరువాత తను కోపంగా అంటాడు, ఇది అసలు ఎవరి దుపట్టానో, ఏ అమ్మాయి దుపట్టానో వచ్చి నా కార్లో నా ముఖం మీద వాలింది, ఇప్పుడు నా ముఖం కూడా పాడైపోయి ఉండిద్ది అంటూ తన కార్ విండో క్లోజ్ చేస్తాడు. ఈరోజు ఎందుకో విరాట్ మనస్కి ఒక అమ్మాయిని చూడాలని అనిపిస్తుంది. విరాట్ వెనక్కి తిరిగే శ్రద్ధని చూడటానికి ప్రయత్నిస్తాడు. కానీ తనకి శ్రద్ధ సరిగ్గా కనిపించలేదు. తను కార్లో నుండి బయటకి రాబోతూ ఉంటాడు. అప్పుడు డ్రైవర్ విరాట్ వాళ్ళని ఏమైనా అంటాడని వెంటనే వచ్చి, సార్ మనం వెళ్దామా, మీకు ఆఫీసుకి లేట్ అవుతుంది అని అంటాడు. విరాట్ డ్రైవర్తో ఏదైనా అనేలోపే తన ఫోన్ రింగ్ అవుతుంది. విరాట్ ఫోన్ తీసి మీరు మీటింగ్ స్టార్ట్ చేయండి, నేను ఐదు నిమిషాల్లో వస్తున్నాను అని ఫోన్ కట్ చేస్తాడు. డ్రైవర్ కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తాడు. విరాట్ మాత్రం శ్రద్ధాని చూడటానికి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. కానీ తనకి శ్రద్ధ ఫేస్ మాత్రం పూర్తిగా కనిపించలేదు. ఎందుకంటే శ్రద్ధ ఫేస్ గాలి వల్ల తన హెయిర్తో కవర్ అయిపోయింది. విరాట్ కేవలం తన గొంతు మాత్రమే వినగలుగుతాడు. ఇంక శ్రద్ధ శ్రేయాని స్పృహలోకి తేవడానికి తన పైన నీళ్లు చల్లుతుంది. శ్రేయా స్పృహలోకి వస్తుంది. తను ఇప్పటికీ కూడా విరాట్ కలలోనే విహరిస్తూ ఉంటుంది. శ్రద్ధ శ్రేయా నీ కోపంగా ఏం అవసరం ఆ కార్ వాళ్లతో గొడవ పెట్టుకోవడానికి అని అంటుంది. శ్రద్ధ శ్రేయాని గట్టిగా కదిలిస్తుంది. శ్రేయా నువ్వు ఎందుకు ఏం మాట్లాడటం లేదు, ఏదైనా చెప్పు, ఇప్పుడు దాకా నువ్వు ఇంతలా గొడవ చేశావు, ఇప్పుడు నువ్వు ఆ కార్ అతన్ని చూడగానే నీ నోటి మాట పడిపోయింది, నువ్వు అతన్ని చూడగానే అలా ఎందుకు పడిపోయావని అంటుంది. శ్రేయ చాలా సంతోషంగా లేచి అరే యార్ నీకు ఏం చెప్పను, నేను ఈ రోజు నా కలల రాకుమారుణ్ణి కలిశాను అని పైకి లేచి సంతోషంగా ఎగురుతూ ఉంటుంది. తన కాళ్ళు నేల మీద నిలవవు. శ్రద్ధ అంటుంది, అరే నువ్వు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, నాకు ఏం అర్థం అవ్వటం లేదు అని అంటుంది. శ్రేయ అంటుంది, అరే యార్ నీకు ఎలా చెప్పను, నువ్వు ఇలా అనుకో, ఈరోజు నేను నీ శ్రీకృష్ణని కలిశాను అనుకో, ఈరోజు నాకు ఈ ప్రపంచంలో ఉన్న సంతోషాలన్నీ దొరికాయి అని అంటుంది. శ్రద్ధ అంటుంది, అసలే నువ్వు కళ్ళు తిరిగ పడిపోయావు, పైగా ఇంత సంతోషంగా ఉన్నావ్ ఎందుకో చెప్పు అని అంటుంది. శ్రేయ అంటుంది, అరే నేను ఈరోజు నా కలల రాజకుమారుణ్ణి కలిశాను, నీకు తెలుసా ఆ కార్ ఎవర్దో? శ్రద్ధ అంటుంది, ఏమో నాకేం తెలీదు అని అంటుంది. అప్పుడు శ్రేయ అంటుంది, అరే పాగల్, ఆ కార్ విరాట్ సింఘాన్యాది, తనని నేను ఈరోజు ఇంత దగ్గరగా చూశాను, నేను అనుకోలేదు తను ఇంత హ్యాండ్సమ్గా ఉంటాడని. నాకు అనిపించింది నేను తనని హగ్ చేసుకోవాలని, కానీ అతన్ని చూసి నాకేం అర్థం కాలేదు అని శ్రేయ అటు ఇటు చూసి యార్ తను వెళ్ళిపోయాడా, నువ్వు తనని ఎందుకు ఆపలేదు అని అంటుంది. నువ్వు నన్ను ఎందుకు లెపలేదు అని అంటుంది. శ్రద్ధ అంటుంది, ఏంటి నేను నిన్ను ఎప్పటి నుండి లెపుతున్నాను, కానీ నీకు నా మాటలు వినిపించడం లేదు, నువ్వు నీ కలల రాకుమారుడిలో మునిగిపోయావు, గంట అయిపోయింది, ఇప్పుడు మన డాన్స్ క్లాస్లో నుండి మేడం మనల్ని బయటకి గెంటేస్తుంది అని నిరాశపడుతుంది. ఇంక శ్రేయ అంటుంది, అరే నేను అనుకోలేదు ఈరోజు నేను నా కలల రాజకుమారుడ్ని. ఈ సమయాన్ని నేను నా మనసులో జీవితాంతం క్యాప్చర్ చేసి పెట్టుకుంటాను. సోరీ యార్, నా వల్ల నువ్వు ఈరోజు అరుణ మేడంతో తిట్లు తినాలి, నన్ను క్షమించు శ్రద్ధ అని అంటుంది. శ్రద్ధ శ్రేయాతో, సరే నేను నిన్ను క్షమించాను, ఇంక పద, ఇప్పటికే మనకి డాన్స్ క్లాస్కి లేట్ అయ్యింది, ఇంకా లేట్ చేయాలి అనుకుంటున్నావా అని అంటుంది. శ్రేయ సరిసరే పదా వెళ్దాం అని తన స్కూటీ తీసి ఇద్దరు డాన్స్ క్లాస్కి బయలుదేరతారు.
ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.